శ్లోకము నలభై. అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. ఓ కృష్ణ, వంశమునందు అధర్మవాదము ప్రబలమగుట చేత కుల స్త్రీలు కులటలగుదురు. ఓ వృష్ణివంశ సంజాతుడా, అట్టి కుల స్త్రీలు పతితలైనచో అవాంఛనీయ సంతానము ఉత్పన్నమగును. భాష్యము: జీవితమునందలి శాంతి సౌభాగ్యములకు మరియు ఆధ్యాత్మికోన్నతికి మానవ సంఘమునందలి సత్ప్రవర్తన కలిగిన జనులే మూలాధారము. దేశము మరియు సమాజము ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధించుటకు వీలుగా మరియు సంఘములోని జనులు సత్ప్రవర్తనలు అగునట్లుగా వర్ణాశ్రమ ధర్మములు ఏర్పాటు చేయబడినవి. అట్టి ఉత్తమ పౌరులు జన్మించుట స్త్రీల ధర్మవర్తనము మరియు పాతివ్రత్యము పైననే ఆధారపడి ఉండును. బాలురు సులభముగా తప్పుదారి పట్టుటకు అవకాశమున్నట్లుగానే స్త్రీలు కూడా పతనమగుటకు అవకాశములు అధికములుగా ఉండును. కనుకనే పిల్లలకును స్త్రీలకును కూడా కుటుంబములోని పెద్దల సంరక్షణ అవసరము. స్త్రీలు వివిధ ధర్మాచరణములందు నెలకొనుట ద్వారా వారి దృష్టి పెడదారి పట్టకుండును. చాణక్య పండితుని అభిప్రాయమును అనుసరించి స్త్రీలు సాధారణముగా గొప్ప వివేకవంతులు కానందున వారు విశ్వసింపదగిన వారు కారు. కనుకనే స్త్రీలను ధర్మకార్యములకు సంబంధించిన వివిధ వంశాచారములలో నిమగ్నులను చేసినచో వారి పాతివ్రత్యము మరియు భక్తి వలన వర్ణాశ్రమ పద్ధతిని పాటించుటకు యోగ్యులైన ఉత్తమ సంతానము జన్మించును. అట్టి వర్ణాశ్రమ ధర్మము విఫలమైనచో సహజముగానే స్త్రీలు కట్టుబాట్లను విడిచి పురుషులతో విచ్చలవిడిగా కలియుదురు. దానితో అవాంఛనీయ సంతానం ఉత్పన్నమవుతూ వ్యభిచారము ప్రబలమగును. సంఘమున బాధ్యతారహితులైనట్టి వ్యక్తులు వ్యభిచారమును ప్రోత్సహించుచుందురు. మానవ సంఘమున అవాంఛనీయ సంతానము పెచ్చు పెరిగి యుద్ధములకును మరియు అశాంతికిని దారితీయును.